సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఆదేశానుసారం telangana రాష్ట్ర మాజీ IT పురపాలక శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి అనంతరం జనరల్ హాస్పిటల్లో పేషెంట్లకు బ్రెడ్డు, పండ్లను పంచి ఘనంగా పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ పేరుమల్ల అన్నపూర్ణ శ్రీనివాస్తో పాటు telangana రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి వై వెంకటేశ్వర్లు మాట్లాడారు.
సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఆదేశానుసారం telangana రాష్ట్ర మాజీ IT పురపాలక శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి అనంతరం జనరల్ హాస్పిటల్లో పేషెంట్లకు బ్రెడ్, పండ్లను పంచి ఘనంగా పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాల అన్నపూర్ణ శ్రీనివాస్తో పాటు telangana రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి Y Venkateswarlu, municipal vice chairman Putta Kishore, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్, సూర్యాపేట పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సవరాల సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి బూరబాల సైదులు హాజరై కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు నిమ్మల శ్రవంతి, శ్రీనివాస్, మడిపల్లి విక్రమ్, కోఆప్షన్ వెంపంటి సురేష్, మాజీ జెడ్పీటీసీ జీడి భిక్షం, మాజీ ఎంపీపీ నెమ్మాది భిక్షం, మండల పార్టీ అధ్యక్షులు జీవనరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు గండూరి ప్రకాష్, ఉప్పల ఆనంద్, ఆకుల లవకుశ, వల్దాస్ జానీ, పూర్వ శశికాంత్, కట్ల మురళి, మహిళా నాయకురాలు అంజమ్మ, కరుణశ్రీ, మహేశ్వరి, జిల్లా నాయకురాలు, మండల పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
అనిల్ ముందుకు రమ్మ, అనిల్ ముందుకు రమ్మ. చేయొద్దులే.
కేటీఆర్ గారి నాయకత్వం,
శ్యాము సెల్లు.
కేటీఆర్ గారి నాయకత్వం, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం. ముఖం చూసి నాయన కష్టపడి రైట్ అగో చూడుగా
రైట్, ఇప్పుడు ఓకే. ఓకే.
నువ్వు నువ్వు వదిలిపెట్టావు ఆవిడ పేషెంట్కి.
వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ IT శాఖ మరి అదేవిధంగా పురపాలక శాఖ మంత్రివర్యులు మరి కేటీఆర్ గారి జన్మదినంగా జన్మదినోత్సవ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట జిల్లా అభివృద్ధి ప్రదాత గుంటకండ్ల జగదీశన్న సార్ ఆధ్వర్యంలో ఈరోజు క్యాంప్ ఆఫీస్లో కేకు కటింగ్ కార్యక్రమాన్ని పెట్టి తర్వాతకి పండ్లు, బ్రెడ్ కార్యక్రమాన్ని కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో పంచడం జరుగుతుంది. తర్వాత కూడా మళ్ళీ చెట్లను నాటే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అంటే రోల్ మోడల్గా నిలిచాడు ఈరోజు కేటీఆర్ గారు. ఎందుకంటే ఒక యువతను ప్రోత్సహించే విధానంలో కానివ్వండి, పార్టీ.
మాజీ మంత్రివర్యులు మరి మాజీ IT శాఖ మంత్రులు కేటీఆర్ గారి యొక్క జన్మదిన సందర్భంగా సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు క్యాంప్ కార్యాలయంలో ఘనంగా వారి యొక్క వేడుక నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా సాధించినటువంటి telangana లో ఈరోజు హైదరాబాద్ని ఒక ప్రపంచ స్థాయిలో కూడా హైదరాబాద్ నిలిచినటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. భారతదేశంలో IT శాఖ మంత్రి అంటే ఎవరో తెలియదు, కానీ telangana IT శాఖ మంత్రి ఈ భారతదేశానికి కూడా IT శాఖ మంత్రి అనే చెప్పుకునే విధంగా ఈరోజు ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి నాయకుడు. ఇలా హైదరాబాద్ కూడా అద్భుతంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసి ఈరోజు హైదరాబాద్ ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి మన కేటీఆర్ గారికి ఇంకా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి భవిష్యత్తులో వారి telangana ని నడిపించే విధంగా భవిష్యత్.
శాసనసభ్యులు అన్న గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో జరుగుతున్న ఈ కేటీఆర్ గారి జన్మదిన కార్యక్రమానికి విచ్చేసిన సూర్యాపేట ముఖ్య నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారం. వాస్తవంగా ఇప్పటికీ మన కేటీఆర్ భారతదేశంలో గుర్తింపు పొందిన ఒక మంత్రిగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా IT శాఖని హైదరాబాద్లో, telangana రాష్ట్రంలో ఒక గుర్తింపు తీసుకొచ్చి IT శాఖని ఒక రాష్ట్రంలో ఎంత సేవలు అందించగలగాలో అంత చేసిన ఒక గొప్ప వ్యక్తిగా కేటీఆర్ ఉన్నారు. అలాగే టీఆర్ trs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా తను పార్టీ కోసం.